తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో దేవాలయాలు తిరుగుతూ కొన్ని చోట్ల వివాదాస్పదంగా వ్యవహరిస్తున్న మహిళా అఘోరి శనివారం అర్ధరాత్రి తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా సమీపంలో జాతీయ రహదారిపై మరోమారు కత్తులు శూలాలతో హల్చల్ చేసింది. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మదనపల్లి నుండి పిఠాపురంకు గోవులను తరలిస్తున్న రెండు లారీలను అడ్డుకుని జాతీయ రహదారిపై సుమారు గంటపాటు హంగామా సృష్టించింది. ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా గోవులను తరలిస్తున్నారని, సనాతన ధర్మం ప్రకారం ఇది హిందూ సంప్రదాయానికి విరుద్ధమని, దీనిని వ్యతిరేకిస్తున్నానని తెలిపింది. రంజాన్ మాసం కావడంతో గోవులను వధించేందుకు తీసుకువెళ్తున్నారని, పోలీసులు గోవులను తరలించే లారీలను స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేసింది. అఘోరి గోవులను తరలించే వాహనాలను ఆపడంతో జాతీయ రహదారిపై వెళ్లే ప్రయాణికులు గుమిగూడారు. పిఠాపురం వెళ్లేలోపు లారీలను తగలబెడతానని హెచ్చరించింది. చివరికి పోలీసుల జోక్యంతో అఘోరి అక్కడి నుండి వెళ్లిపోయింది. ఇటీవల శ్రీకాళహస్తిలోని శివాలయంకు వస్త్రధారణ లేకుండా శివుని దర్శనానికి వెళుతూ ఉండగా దేవాలయ సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో ఆగ్రహించిన అఘోరి పెట్రోల్ పైన పోసుకుని ఆత్మహత్య చేసుకుంటానంటూ హల్చల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే.
ఎవరు రమ్మంటారు?
స్టేషన్
మేము స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం. మనం స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం.
మీరెందుకు వచ్చారు?
మేము లోకల్ ట్రాన్స్జెండర్స్. మేము లోకల్ ట్రాన్స్జెండర్స్ కాబట్టి మేము రావాలి.
దేనికి? ప్రతి దగ్గర ఆపుతున్నారా ఇలా?
లేదు లేదు, మనకి సంబంధించిన వాళ్ళు మీరు వచ్చారు కనుక మీకు ఇబ్బంది కలగకూడదని
మీకు ఏ ఇబ్బంది కలగకూడదు.
వదిలేద్దాం. ఈగలు కాకపోతే పట్టుకుందాం, అన్నేగలు అయితే పట్టుకుందాం.
లేదు, లేదు.
ఎస్ఐ గారితో మాట్లాడదాం.
మీకు ఇబ్బంది
నాకు ఇబ్బంది.
మీకు ఇబ్బంది జరగకూడదని మేము వచ్చాం.
స్టేషన్ పెడదాం రండి, స్టేషన్ పెడదాం.
రండి.
పేపర్స్ ఉన్నాయా లేదా కావాలి, ఎక్స్ప్లెయిన్ వద్దు.
అమ్మగారు చెప్పండి.
అవునమ్మా, ఎక్స్ప్లెనేషన్ వినాలి కదమ్మా. అమ్మా.
మాకు కాదు.
అమ్మా, నేను చెప్తానమ్మా, నేను గత 6 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తాను. గోవు యొక్క ముఖ్యత ఏంటో, ఆవు ఏంటో, ఆవు నాడీ వ్యవస్థ ఏంటో అని నాకు తెలుసు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా, నేను సంవత్సరాలుగా ఈ నరేటిని మేము తీసుకెళ్తాం.
ఎంత వ్యవసాయదారైనా పేపర్ ఉంటుంది ఈ రోజుల్లో. ఉంటదా ఉండదా? ఎంత వ్యవసాయదారైనా మనము ఒక సంత ఉంటుంది, సంత నుండి కొనేటప్పుడే పేపర్ ఇస్తాడు. ఎవరు పట్టుకోవద్దు, ఇది మేము వ్యవసాయదారులు, నేను రైతుని, నేను ఆవుని తీసుకెళ్తున్నాను, నేను దూడని తీసుకెళ్తున్నాను, ఒక పేపర్ ఇస్తాడు.
అడుగుతలేదు. మేము వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
మాకు మేము
పేపర్ ఉందా లేదా అని అడిగాను.
వాట్సాప్ లో పేపర్లు కావాలంటే పెట్టిస్తామా?
వాట్సాప్ లో కాదు, ఇప్పుడు కావాలి నాకు ఇక్కడ.
పేపర్లు వాట్సాప్ లో పెట్టించు, ప్రింట్అవుట్ తీపిచ్చు, ప్రింట్అవుట్స్ తీపిచ్చు.
ఎవరికల్లా అడిగింది ఆధార్ కార్డు ఫోటో పెడతాను. మర్చిపోయినా, బ్యాగ్లో
నాన్న, ఇది సనాతన ధర్మం, మేము తలలు తప్పకుండా ఉంచాలి.
పెట్టమ్మా పేపర్.